జగన్ నిశ్శబ్దంగా ఒక కీలకమైనటువంటి పని చేసుకొచ్చారు. తన మీదన పుంకాను పుంకానుగా అసత్య కథనాలు ప్రసారం చేస్తున్నారని ఎంత మొత్తుకున్నా పట్టించుకోకుండా ఒక డ్రగ్స్ విషయంలోనూ లేకపోతే కనుక ఇతరత్ర అంశాల మీద, గంజాయి లాంటి అంశాల్లోనూ లేదా మరొక మరొక అంశాల్లోనూ జగన్ని నేరుగా టార్గెట్ చేసి రాస్తున్నటువంటి వార్తల మీదన ఇప్పుడు ఢిల్లీ హైకోర్టులో పరువు నష్టం దావా మొన్ననే చెప్పుకొచ్చారు, వంద కోట్ల రూపాయల పరువు నష్టం అని. అప్పుడు ఈనాడు జ్యోతి కూడా మేము రెడీ అన్నాయి. ఇప్పుడు వంద కోట్ల రూపాయల పరువు నష్టం దావా ఏదైతే అదానీ కేసు వ్యవహారాల్లో డబ్బులు తినేశాడు అన్నటువంటి అంశాలు అమెరికాలో ఎవరో రాశారు అన్నటువంటి పాయింట్ ఆధారంగా జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల కోట్ల రూపాయల లంచాలు తీసుకున్నారు రాసినటువంటి వార్తల నేపథ్యాన్ని బేస్ చేసుకుని వంద కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేశారు ఢిల్లీ హైకోర్టులో. ఇప్పుడు ఆయా మీడియా సంస్థలకి నోటీసులు ఇచ్చింది.